అస్సలాము అలైకుం. హలో అండి, అందరూ ఈరోజు చాలా హ్యాపీగా ఉండి ఉంటారు. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఇంకా మేమైతే నైటు పన్నెండు గంటలకు కేక్ అయితే అందరం కలిసి కేక్ అయితే కట్ చేసామండి. ఇంకొక కేక్ ఎగస్ట్రా ఉంటే అలానే పెట్టేశాము. ఇంకా నేను నిన్న మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. నేను పిల్లలు అందరం మా చెల్లి ఇంటికైతే వెళ్ళాము. ఇంకా సాయంత్రం ఇప్పుడు ఆరు వరకు అక్కడనే ఉండి హ్యాపీగా ఉండి ఇంకా ఆరు తర్వాత ఇంటికైతే వచ్చానండి. ఇంకా వస్తూ వస్తూ ఇంకొక కేక్ అయితే అక్కడ ఎగస్ట్రా అయితే ఉండింది. ఇంకా పిల్లలు తింటారు తీసుకుని వెళ్ళమని చెప్పి అయితే ఇచ్చింది మా చెల్లి. ఇంకా ఇంటికి వచ్చినాక అమ్మ మనం కేక్ కట్ చేద్దాం రా అని చెప్పేసి మా పిల్లలైతే ఇలా ఏర్పాటు అయితే చేశారండి. ఇంకా మీకు కూడా ఇలా చూపిస్తున్నా చూడండి. మేమైతే హ్యాపీగా ఉన్నామండి. మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆరోగ్యంతో ఐశ్వర్యంతో నిండు నూరేళ్ళు హ్యాపీగా ఉండాలి. అనుకున్నవన్నీ జరగాలి. ఉద్యోగం, ఆరోగ్యం, లాభ నష్టాలన్నీ తొలగిపోయి బాగుండాలండి అందరూ.